ఇక్కడ ఏమంటాడంటే, నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మం రహస్యముగా ఉండాలి. ఎలా ఉండాలి?
రహస్యముగా.
ఎప్పుడైతే రహస్యముగా నీ ధర్మం ఉందో, నీ కుడి చేత్తో చేసినది ఎడమ చేతికి తెలియకూడదు.
నీ ఎడమ చేతికి తెలియకు.
ఆగమ్మ, దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఎప్పుడైనా సరే నీ అక్కకో నీ చెల్లికో నీ తమ్ముడికో ఏదైనా ఒకటి ఇచ్చినప్పుడు, నీ భర్తకో, చాలామంది భర్తకిచ్చి కూడా నేను ఇచ్చాను అంటారు తెలుసా? అనరా? అనేవాళ్ళు లేరా? ధర్మంగా మాట్లాడుకుందాం. భార్యకి ఒక గుడ్డ కొను కూడా నేను కొన్నాను అన్నవాళ్ళు లేరా? లేరా? మరి వీళ్ళని దేనికి కడదాం? తీసుకెళ్ళి మీరే కట్టుకోండి, దేనికి కట్టుకుంటారు? బైబిల్ చెప్తుంది ప్రియులరా, నీవు ధర్మము చేసినప్పుడు అది రహస్యముగా ఉండాలి. నీ కుడి చేత్తో చేసినది ఎడమ చేతికి కూడా తెలియకూడదు. హల్లెలూయా. రెండు, దేవునికి స్తోత్రం. నువ్వు చేసే ధర్మం రహస్యములో ఉంటే రహస్యమందు చూసుతున్న దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడని రాశాడు. ఏమిస్తాడు? ప్రతిఫలమిస్తాడంట. ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో చెయ్యి, బయట చెయ్యి, ఇంట్లో చెయ్యి, భర్తకు చెయ్యి, భార్యకు చెయ్యి, తల్లిదండ్రులకు చెయ్యి, అత్తమామలకు చెయ్యి, అల్లుడికి చెయ్యి, కూతురికి చెయ్యి, కోళ్ళకు చెయ్యి, ఏ చేసినా నువ్వు నా దేవుడు చూశాడు అన్నట్లు చేసి వదిలేయాలి. ఎలా ఉండాలి ధర్మం? ఎలా ఉండాలి? రహస్యముగా ఉండాలి. నేను చేశాను హై డబ్బా కొట్టవద్దు అంటే అప్పుడే అక్కడ కింద భాగం చదువు, అప్పుడే వాళ్ళు ఫలాన్ని పొందేశారంట. సంఘపతి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నేనే భోజనం పెట్టాను అని ఎప్పుడే చెప్పాను, అప్పుడే ఆ మాటతోటే నా ఫలం వచ్చేసిందంటే ఇంకేమీ లేదంటే దేవుడి దగ్గర నుంచి ఆ మాటే ఫలం అంట. ఇక రెండోది ఏమీ ఉండదంట. నువ్వే చేసినా నీ దేవుడు చూస్తున్నాడు అనే సంగతి చేయాలి. మీరు అందరూ కానుకలు ఇస్తారు, అవునా? సంధ్యా పాస్టర్ గారికి ఇస్తున్నారా, దేవుడికి ఇస్తున్నారా? మరి నేను పాస్టర్ గారికి ఎంత ఇచ్చాను అంత ఇచ్చాను అని ఎందుకు చెప్పుకుంటున్నారు? మీరు ఎలా దీవించబడతారు? ఏంటమ్మా మేము లేకపోతే పాస్టర్ గారు బతికే లేదు. బోడి నిన్న కాక మొన్న వచ్చావు నువ్వు. మరి దేవుడు నన్ను ఎప్పుడు పిలిచాడు? నువ్వు కాకపోతే నీ తలంతన్ని వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతాడు. సేవ ఎవరిది? వాక్యం ఎవరిది? ఏంటి ఒక్క మాటగా మోకాలు మార్చారు?
సేవ ఎవరిది? వాక్యం ఎవరిది? ఏమండి, ఈ స్థలం ఎవరిది? అది నీకు రక్షణ ఇచ్చింది ఎవరు? ఈ సృష్టి ఎవరిది? మరి నేనే సేవకు ముందున్నాను అంటున్నావు కదా, మరి ఇన్ని ఇచ్చిన దేవునికి ఏమి ఇస్తావు చెప్పు నువ్వు? మా ఆయన ఎవరిచ్చారు? మా ఆవిడ ఎవరిచ్చారు? అసలు ఆయన లేకపోతే మనకు బతికే లేదు. హల్లెలూయా. నువ్విచ్చినా సేవ వెళ్ళిపోద్ది, ఇవ్వకపోయినా సేవ వెళ్ళిపోద్ది. నా సేవ ప్రారంభంలో ఒక ఆయన బాగానే ఇచ్చేవాడు, ఆయన్ని అలానే దేవుడు దీవించాడు. అట్టడుగునున్నవాడిని ఐశ్వర్యవంతుడిగా లేపేశాడు, బాగానే ఇచ్చేవాడు. ఒకరోజు పక్కనున్న ఆయన అన్నాడంట, ఏంట్రా నువ్వు అలాగ ఇస్తుంటే అట్లారా, నువ్వు అలాగిస్తే అట్లానా? చెప్పిడి గుంటు మాటలు విన్నాడు. మొత్తం 2 ఇళ్ళు అమ్ముకున్నాడు. హల్లెలూయా. అప్పులు పాలయ్యాడు, వచ్చినవి అన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు తిప్పలు పడుతున్నాడు. అయ్యా అయ్యా ఇంకొక అవకాశం దేవుడిస్తే చాలయ్యా నాకు, నేను బాగుంటాను. వాడు మాటలు ఇన్ని పాడైపోయాడు. ఎవడి మాటలు? లోకం నిన్ను బాగుపడనివ్వదు, వాడు బాగుపడ్డు. పొలంలో నిన్ను విత్తనాలు వేయనివ్వదు, వేసే వాళ్ళని వేయనివ్వదు, వాడు వేయడు. దేవునికి స్తోత్రం. ధర్మం ఎలా ఉండాలి? హల్లెలూయా. టైఫాయిడ్ జ్వరం వస్తే 40-50 ఏళ్ళు అయిపోతున్నాయి, ఏమన్నా కదా. డబల్ టైఫాయిడ్ అంటే రక్తకణాలు పడిపోయినాయి అంటే ఇప్పుడు 70 ఏళ్ళు అయింది అంటే ఇప్పటికి హాస్పిటల్లో ఉండి ఫోన్ చేస్తున్నారు. మన సంఘస్థులు కాదులేండి. హల్లెలూయా. ఏముంది డబ్బుదేముంది? ఇప్పుడు ఈ రోజు దాకా ఎలా ఉన్నామని అంటే దేవుడి కాపుదలు కదా, దేవుని కృప కదా. నేను అంత ఇచ్చా, నేను ఎంత ఇచ్చా, నేను అంత ఇచ్చా, డబ్బు కొంటాను, ఇది ఇదికెళ్ళు. ఆయన మనకు చూపిన కృపలో మనం ఇచ్చేది కంట్లో నాలుకంత కూడా కాదు. ఏమంటారు? హల్లెలూయా. అందుకని ధర్మం ఎలా ఉండాలి? రహస్యముగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకేం చేస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. ఏమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు.